అందరికీ నమస్కారం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద ఏబిఎన్ ఛానల్, అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్ల ఎండి వేమూరి రాధాకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఓటమి తర్వాత కోలుకోవటానికి రెండు సంవత్సరాలు పైగా పడుతుంది. ఎందుకంటే ఆయన వీకెండ్ కాలమ్స్, వేమూరి రాధాకృష్ణ గారు రాసేటువంటి వీకెండ్ కాలమ్స్కు ప్రత్యేకమైనటువంటి శ్రోతలు కూడా ఆయనకు కనెక్ట్ అవుతూ ఉంటారు. సో ఆయన రాసే వీకెండ్ కోసం కూడా వీకెండ్ ఏబిఎన్ ఛానల్లో వచ్చే వీకెండ్ కామెంట్కి కూడా ప్రత్యేకమైనటువంటి వ్యూవర్స్ ఉంటారు. సో ఆయన కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాయటంతో మరి వైసీపీలో కొంత జోష్ మొదలైందని కూడా తెలియజేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కోలుకోవడానికి సంవత్సరాలు పడుతుంది అనే ఆలోచనలో కూడా కొంతమంది ఉన్నారని, అయితే వెను ఓటమి తర్వాత దాదాపుగా పదిహేను ఇరవై రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ యాక్టివ్ అయ్యి ప్రభుత్వం మీద కూడా తిరగబడే ప్రయత్నం చేశారని, అలాంటి వ్యక్తి యొక్క ఆలోచనను ఎస్టిమేట్ చేయటం సాధ్యం కాదని వేమూరి రాధాకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓటమి తర్వాత అప్పట్లో ఆయన కోలుకోవాలంటే కనీసం రెండు సంవత్సరాలు పట్టిందని, మరి ఆ విధంగా కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి త్వరితగతిన కోలుకున్నారని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన పరిస్థితుల దృష్ట్యా కూడా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జరిగిన పరిస్థితులను కూడా ఒకసారి బే బేరీజు వేసుకోవాలని కూడా మరి చెప్పడం జరిగింది. పొలిటికల్లో ఇష్యూస్లో, పొలిటికల్ వ్యవహారాల విషయంలో కూడా వేమూరి రాధాకృష్ణ గారు ఆచితూచి వార్తా కథనాలు ప్రచారం చేయించడంలో ఆయన దిట్ట. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, అదేవిధంగా వైసీపీకి వ్యతిరేకంగా వార్తలు రాయటంలో కూడా రాధాకృష్ణ గారిని ఒక ప్రత్యేకమైనటువంటి బాణి ఉందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు బేరీజు వేస్తూ వీకెండ్ కామెంట్స్ రాయడంతో కూడా మరి వైసీపీ అయితే ఫుల్ జోష్లో ఉందని కూడా తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి డేలా పడ్డప్పటికీ కూడా త్వరితగతిని కోలుకోవటం, ప్రభుత్వం మీద తిరగబట్టం, వచ్చేది వైసీపీ ప్రభుత్వమే, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా తప్పకుండా విజయం సాధిస్తామని ఈ విషయాన్ని కార్యకర్తలకు నూరిపోయటం కూడా మరి కొంత ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రజ్యోతి పేపర్ కానీ ఏబిఎన్ ఛానల్ కానీ ప్రత్యేకమైనటువంటి వ్యూవర్సు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి కథనాలు వెలువడుతూ ఉంటాయి. సో వేమూరి రాధాకృష్ణ లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గురించి కూడా పాజిటివ్గా రాయటంతో మరి ఆ వైసీపీ నేతల్లో కొంత జోష్ మొదలైందని కూడా తెలియజేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో మరి వీరిద్దరి మధ్య ఎలాంటి ఆవేశాలు ఉంటాయా, మరి ఎలాంటి సానుకూల స్పందనలు ఉంటాయా అనేది కూడా మరి వెయిట్ చేద్దాం మరి.